Hi friends, welcome back to K N R tutorials. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. సో ఈ రోజు ఈ వీడియోలో మనం డిసెంబర్ ఫోర్త్కు సంబంధించినటువంటి first shift R R B group D December ఫోర్త్కు సంబంధించినటువంటి ఫస్ట్ షిఫ్ట్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండ్ కాన్సెప్ట్ చూద్దాం. సో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. సో నేను ఈ వీడియోకి ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అని టార్గెట్ ఇస్తున్నాను. సో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. మీ నుంచి వచ్చేటటువంటి రెస్పాన్స్ని బట్టి నెక్స్ట్ వీడియోస్ అనేది చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా మన KNR tutorials నుంచి two fifty most important current అఫైర్స్ని అందించడం జరుగుతుంది. సో ఈ పీడిఎఫ్ అనేది మనకి కేవలం నైన్టీన్ రూపీస్కి మన యాప్లో అవైలబుల్గా ఉంది. సో ఇందులో మనకి టెన్ రూపీస్ అనేది ప్లాట్ఫామ్ ఫీజ్ అనేది అడుగుతున్నారని చాలామంది చెప్తున్నారు. సో ఈ ఫీజు అనేది మనకి గవర్నమెంట్కి వెళ్తుంది ట్యాక్స్ రూపంలో. సో ఇది మనకు సంబంధించింది కాదు, యాప్ మెయింటెనెన్స్కి సంబంధించి కానివ్వండి, డేటాబేస్కి సంబంధించి కానివ్వండి, వాళ్ళకి సంబంధించింది ఇది. సో మనకు సంబంధించింది కాదు. మనకు పే చేసింది మాత్రం కేవలం నైన్టీన్ రూపీస్ మాత్రమే. ఈ పీడిఎఫ్ నుంచి మనకి చాలా క్వశ్చన్స్ అనేవి రిపీటెడ్గా వస్తున్నాయి. తప్పకుండా ఈ టూ ఫిఫ్టీ కరెంట్ అఫైర్స్ని చూసుకొని మీరు ఎగ్జామ్కి వెళ్ళండి. సో చాలా బెనిఫిట్ అనేది ఉంటుంది. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, ఆపరేషన్ బ్రహ్మ గురించి క్వశ్చన్ అనేది అడగడం జరిగింది. సో ఆపరేషన్ బ్రహ్మ అనేది దేనికి సంబంధించిందని క్వశ్చన్ అడిగారు. సో ఆపరేషన్ బ్రహ్మ అనేది దేనికి సంబంధించిందంటే మయన్మార్లో సంభవించినటువంటి భూకంప బాధితులను ఆదుకోవడం కోసం భారత్ చేసినటువంటి సహాయానికి సంబంధించింది ఆపరేషన్ బ్రహ్మ. సో ఈ ఆపరేషన్ బ్రహ్మ ద్వారా ఆహారం కానివ్వండి, నెక్స్ట్ మందులు కానివ్వండి, అత్యవసర సామాగ్రిని మనకి ఈ మయన్మార్కి పంపించడం జరిగింది. సో నెక్స్ట్ గతంలో కూడా ఆపరేషన్ కరోనా ద్వారా మోచా తుఫాను సంభవించినప్పుడు మోచా తుఫాను సంభవించినప్పుడు మనం మయన్మార్కి సహాయం అనేది చేయడం జరిగింది. సో చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి, operation Brahma, operation Karuna. Operation Brahma అనేది దేనికి సంబంధించిందంటే మయన్మార్లో భూకంపం సంభవించినప్పుడు దానికి సంబంధించి సహాయానికి సంబంధించింది. అదేవిధంగా మోచా తుఫాను వచ్చినప్పుడు మనకి ఆపరేషన్ కరుణ ద్వారా మయన్మార్కి సహాయం అనేది చేయడం జరిగింది. సో మయన్మార్ యొక్క రాజధాని ఏంటంటే నైఫిడా, దాని యొక్క కరెన్సీ ఏంటంటే ట్యాట్ అంటాం, దాని యొక్క కరెన్సీ ట్యాట్ అంటాం. నెక్స్ట్ కొన్ని ఇంపార్టెంట్ ఆపరేషన్స్ కనుక మనం చూసినట్లయితే సో మనకి ఆపరేషన్ అజయ్ ఎప్పుడు జరిగిందంటే రెండు వేల ఇరవై మూడులో జరిగింది. ఇది దేనికి సంబంధించిందంటే ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంలో ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంలో భారతీయులను భారత్కి తరలించడానికి సంబంధించింది మనకి ఆపరేషన్ అజయ్ అని చెప్పొచ్చు. Next operation Kaveri. Operation Kaveri అనేది ఎప్పుడు జరిగింది? రెండు వేల ఇరవై మూడులో జరిగింది. సో దేనికి సంబంధించిందంటే సూడాన్లో అంతర్యుద్ధం వచ్చినప్పుడు సూడాన్లో అంతర్యుద్ధం వచ్చినప్పుడు భారతీయులను భారతదేశానికి తరలించడానికి చేసినటువంటి ఆపరేషన్ మనం ఆపరేషన్ కావేరి అంటాం. Next operation Dost. Operation Dost అనేది దేనికి సంబంధించిందంటే టర్కీ సిరియా టర్కీ సిరియాలో భూకంపం వచ్చినప్పుడు భారత్ చేసినటువంటి సహాయానికి సంబంధించింది మనకి ఆపరేషన్ దోస్త్. ఎప్పుడు? రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో. నెక్స్ట్ ఆపరేషన్ గంగా దేనికి సంబంధించిందంటే ఉక్రెయిన్ రష్యా యుద్ధం జరుగుతున్నప్పుడు అక్కడ నుంచి భారతీయ విద్యార్థుల్ని తరలించేందుకు చేసినటువంటి ఆపరేషన్ మనం ఆపరేషన్ గంగా అంటాం. ఎప్పుడు అంటే రెండు వేల ఇరవై రెండులో జరిగింది.
నెక్స్ట్ మనకి C forty world mayor summit, C forty world's mayor summit ఇది దేనికి సంబంధించిందంటే వాతావరణ మార్పులు, పట్టణీకరణ సవాళ్ళను ఎదుర్కోవడానికి ప్రపంచ నగరాల మేయర్లు జరిపేటటువంటి సమావేశాన్ని మనం ఏమంటామంటే C forty world mayor summit అంటాం. ఓకేనా? వాతావరణ మార్పులు, పట్టణీకరణ సవాళ్ళను ఎదుర్కోవడానికి ప్రపంచ నగరాల మేయర్లు జరిపే సమావేశాన్ని మనం ఏమంటామంటే C forty world's mayor summit అంటాం. సో ఇది రెండు వేల ఇరవై ఐదులో ఎక్కడ జరిగిందంటే మనకి బ్రెజిల్లోని రియో డి జెనిరో నగరంలో జరిగింది. బ్రెజిల్లోని రియో డి జెనిరో నగరంలో జరిగింది. సో ఇక్కడ సి ఫార్టీ గ్రూప్ అనేది ఏంటంటే వాతావరణ మార్పులను తగ్గించడానికి ఏర్పడింది. వాతావరణ మార్పులను తగ్గించడానికి ఏర్పడింది. ఇందులో తొంభై ఆరు నగరాల కూటమి అనేది ఉంటుంది. ఇందులో తొంభై ఆరు నగరాల కూటమి అనేది ఉంటుంది. నెక్స్ట్ బ్రెజిల్ యొక్క రాజధాని కనుక చూసినట్లయితే బ్రెజిలియా. బ్రెజిల్ యొక్క రాజధాని ఏంటి? బ్రెజిలియా. దాని యొక్క కరెన్సీ ఏంటి మనకి? రియల్. దాని యొక్క కరెన్సీ రియల్గా చెప్తాం. నెక్స్ట్ చూడండి, Khelo India North East Games. So మన క్వశ్చన్ ఏం అడిగారంటే రానున్న సంవత్సరాలలో ఖేలో ఇండియా నార్త్ గేమ్స్ అనేవి, Khelo India North East Games అనేవి జరపనున్నట్లు ఏ మంత్రి ప్రకటించారని క్వశ్చన్ అడగడం జరిగింది. సో ఏ మంత్రి ప్రకటించారంటే క్రీడా మంత్రి అయినటువంటి మాన్సుఖ్ మాండవియా ప్రకటించడం జరిగింది. ఓకేనా? సో రానున్న సంవత్సరాల్లో Khelo India North East Games అనేవి జరపనున్నట్లుగా క్రీడా మంత్రి అయినటువంటి మాన్సుఖ్ మాండవియా ప్రకటించడం జరిగింది. సో దేనికోసం అంటే ఈశాన్య రాష్ట్రాల్లో క్రీడలను ప్రోత్సహించడానికి గాను వీటిని జరపనున్నట్లుగా ఆయన ప్రకటించారు. Next Khelo India Youth Games twenty twenty five విజేత ఎవరంటే మహారాష్ట్ర. ఓకేనా? సో ఇక్కడ ఏడు ఈశాన్య రాష్ట్రాలను కలిపి మనం సెవెన్ సిస్టర్స్ అంటాం. ఇవి చిన్న చిన్న ఫ్యాక్ట్స్. సో డైరెక్ట్గా అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఐఎస్ఎస్ఎఫ్ ప్రపంచ షూటింగ్ ఛాంపియన్షిప్, ఐఎస్ఎస్ఎఫ్ ప్రపంచ షూటింగ్ ఛాంపియన్షిప్లో పతకాల పట్టికలో భారత్ ఎన్నవ స్థానంలో ఉందని అడగడం జరిగింది. సో ఇక్కడ ఐఎస్ఎస్ఎఫ్ ప్రపంచ షూటింగ్ ఛాంపియన్షిప్ అనేది ఎక్కడ జరిగిందంటే రెండు వేల ఇరవై ఐదులో ఈజిప్ట్లోని కైరో నగరంలో జరిగింది. సో ఇక్కడ జరిగినటువంటి ఈ ఛాంపియన్షిప్లో భారత్ అనేది పతకాల పట్టికలో మూడవ స్థానంలో నిలవడం జరిగింది. మూడవ స్థానంలో నిలవడం జరిగింది. సో ఇక్కడ ఐఎస్ఎస్ఎఫ్ ప్రధాన కార్యాలయం ఎక్కడుందంటే జర్మనీలోని మ్యూనిచ్ నగరంలో ఉంది. జర్మనీలోని మ్యూనిచ్ నగరంలో ఉంది. సో నెక్స్ట్ భారత్ తరపున సామ్రాట్ రాణా అనే క్రీడాకారుడు స్వర్ణ పతకాన్ని గెలవడం జరిగింది. భారత్ తరపున సామ్రాట్ రాణా అనే క్రీడాకారుడు స్వర్ణ పతకం గెలవడం జరిగింది. నెక్స్ట్ నుండి రక్షణ రంగ సంస్కరణల సంవత్సరం. సో రక్షణ మంత్రిత్వ శాఖ రక్షణ మంత్రిత్వ శాఖ పనితీరును మెరుగుపరుచుకోవడానికి రక్షణ రంగంలో స్వయం సమృద్ధిని సాధించడానికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని సంస్కరణల సంవత్సరంగా ప్రకటించింది. ఏ మంత్రిత్వ శాఖ రెండు వేల ఇరవై ఐదుని సంస్కరణల సంవత్సరంగా ప్రకటించింది అంటే మనకి రక్షణ మంత్రిత్వ శాఖ. ఓకేనా, గుర్తుపెట్టుకోండి, very very important. Next question చూడండి, Sodium carbonate sodium carbonate hydrochloric ఆమ్లంతో చర్య జరిపినప్పుడు ఏ వాయువు వెలువడుతుంది? సో ఈ క్వశ్చన్ అడగడం అనేది రెండవసారి మనకి ఇది క్వశ్చన్ అనేది రెండోసారి అడిగారు. సో ఎప్పుడైనా సోడియం కార్బోనేట్ అనేది ఆమ్లంతో చర్య జరిపినప్పుడు మనకి సిఓ టూ గ్యాస్ అనేది వెలువడుతుంది. సిఓ టూ గ్యాస్ అనేది వెలువడుతుంది. అదేవిధంగా ఎన్ఏసిఎల్ సాల్ట్ అనేది మనకి ఏర్పడుతుంది. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సోడియం కార్బోనేట్ అనేది ఆమ్లంతో యాసిడ్తో రియాక్షన్ జరిపినప్పుడు మనకి ఏమొస్తుందంటే సాల్ట్ వస్తుంది, నెక్స్ట్ వాటర్ వస్తుంది, నెక్స్ట్ వాటర్ వస్తుంది, నెక్స్ట్ ఇంకొకటి కార్బన్ డైఆక్సైడ్ వస్తుంది. అదేవిధంగా మనకి లోహాలు మెటల్స్ మెటల్స్ అనేవి మనకి యాసిడ్తో రియాక్షన్ జరిపినప్పుడు మెటల్స్ అనేవి యాసిడ్తో రియాక్షన్ జరిపినప్పుడు మనకి ఏమొస్తుంది అంటే హెచ్ టూ గ్యాస్ అనేది వస్తుంది. హెచ్ టూ గ్యాస్ అనేది వస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోండి. సో మెటల్స్ యాసిడ్తో రియాక్షన్ జరిపినప్పుడు ఏ వాయువు విడుదలవుతుందని మనకి అడిగే అవకాశం ఉంటుంది. అంటే హెచ్ టూ వాయువు అనేది విడుదలవుతుంది, గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి, భారతదేశంలో లభించే ప్రముఖ సముద్ర చేప ఏది? భారతదేశంలో లభించేటటువంటి ప్రముఖ సముద్ర చేప ఏదంటే మనకి పాంప్లెట్. భారతదేశంలో చాలా మంది ఆహారంగా తీసుకునేటువంటి సముద్ర చేప ఏంటంటే పాంప్లెట్. ఓకేనా, గుర్తుపెట్టుకోండి, very very important. Next question చూడండి. నెక్స్ట్ మనకి ఏమడిగారంటే కింది జీవులలో ఏది ద్విధా విచ్ఛిత్తి జరుపుతుంది అని అడగడం జరిగింది. సో ఇక్కడ లిస్మానియా అనేది లిస్మానియా జీవి అనేది మనకి ద్విధా విచ్ఛిత్తి జరుపుతుంది. ద్విధా విచ్ఛిత్తి అంటే ఒక జీవి నిలువుగా చీలిపోయి రెండు పిల్ల జీవులుగా ఏర్పడ్డాన్ని మనం ఏమంటామంటే ద్విధా విచ్ఛిత్తి అంటాం. ఇది దేనిలో జరుగుతుందంటే మనకి లిస్మానియాలో జరుగుతుంది. సో ద్విధా విచ్ఛిత్తిని మనం ఏమంటామంటే అలైంగిక ప్రత్యుత్పత్తి అంటాం. అలైంగిక అలైంగిక ప్రత్యుత్పత్తి అంటాం. ఓకేనా, గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఇక్కడ లిస్మానియా అనే పరాన్నజీవి వల్ల కలిగే వ్యాధి ఏంటంటే కాలా అజార్. లిస్మానియా అనే పరాన్నజీవి వల్ల కలిగే వ్యాధి కాలా అజార్ లేదా నల్ల జ్వరం అనే వ్యాధి అనేది కలుగుతుంది. నెక్స్ట్ చూడండి, సో ఈ లిస్మానియా ఈ కాలా అజార్ అనే వ్యాధి దేని ద్వారా వ్యాప్తి చెందుతుందంటే ఇసుక ఈగ లేదా శాండ్ ఫ్లై ద్వారా ఈ కాలా అజార్ అనే వ్యాధి అనేది స్ప్రెడ్ అవుతుంది. ఓకేనా, గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ మన క్వశ్చన్ ఏం అడిగారంటే ఏటీపీ అనేది మనకి ఎక్కడ నిల్వ ఉంటుంది? అడినోసిన్ ట్రైఫాస్ఫేట్ అనేది ఎక్కడ నిల్వ ఉంటుంది? శక్తికి మూలమైనటువంటి ఏటీపీ అనేది ఎక్కడ నిల్వ ఉంటుందని అడగడం జరిగింది. అంటే మైటోకాండ్రియాలో నిల్వ ఉంటుంది. ఏటీపీ అనేది మనకి మైటోకాండ్రియాలో నిల్వ ఉంటుంది. సో ఇక్కడ ఏటీపీ ఎలా ఉత్పత్తి అవుతుందంటే మనకి గ్లూకోజ్ అనేది C six H twelve O six అనేది మనకి ఆక్సిజన్ సమక్షంలో విచ్ఛిత్తి చెందడం ద్వారా ఏటీపీ అనేది ఏర్పడుతుంది. సో ఇలా ఏర్పడినటువంటి ఏటీపీ అనేది మైటోకాండ్రియాలో మైటోకాండ్రియాలో నిల్వ ఉంటుంది. సో చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏటీపీ అంటే పూర్తి రూపం ఏంటి మనకి అడినోసిన్ ట్రైఫాస్ఫేట్, అడినోసిన్ ట్రైఫాస్ఫేట్. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మైటోకాండ్రియాకు సొంత డిఎన్ఏ ఉంటుంది. Very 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 important, group one ఎగ్జామ్లో అడగడం జరిగింది ఇది. సో ఏపీపీఎస్సి గ్రూప్ వన్ ఎగ్జామ్లో ఇది అడగడం జరిగింది. మైటోకాండ్రియాకు సొంత డిఎన్ఏ అనేది ఉంటుంది. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ ఏం అడిగారంటే మనకి అవాయు శ్వాసక్రియలో విడుదలయ్యే రసాయన పదార్థం ఏది? ఎన్ఐరోబిక్ రెస్పిరేషన్లో మనకి విడుదలయ్యేటటువంటి కెమికల్ ప్రోడక్ట్ ఏదంటే మనకి లాక్టిక్ ఆమ్లం. లాక్టిక్ ఆమ్లం అనేది అవాయు శ్వాసక్రియలో విడుదలవుతుంది. సో ఇక్కడ చూడండి, మనకి అవాయు శ్వాసక్రియ జరిగినప్పుడు C six H twelve O six అనేది C six H twelve O six అనేది కణం లోపల తక్కువ ఆక్సిజన్ తక్కువ ఆక్సిజన్ ఉన్నటువంటి వాతావరణంలో విచ్ఛిత్తి చెందినప్పుడు మనకి లాక్టిక్ ఆమ్లం, లాక్టిక్ ఆమ్లం అనేది ఏర్పడుతుంది. సో ఇలా ఏర్పడినటువంటి లాక్టిక్ ఆమ్లం అనేది కండరాలలో అంటే మజిల్స్లో కండరాలలో పేరుకుపోవడం వల్ల పేరుకుపోవడం వల్ల మనకి పెయిన్ అనేది కలుగుతుంది, మనకి పెయిన్ అనేది కలుగుతుంది. సో దీని నుంచి మనం రిలీఫ్ పొందాలంటే వేడి నీటి ద్వారా కానివ్వండి, హాట్ వాటర్ కానివ్వండి, లేదంటే మసాజ్ చేయడం ద్వారా కానివ్వండి, మసాజ్ వల్ల కానివ్వండి రిలీఫ్ అనేది కలుగుతుంది. సో ఈ పెయిన్ నుంచి రిలీఫ్ కావాలంటే మనకి హాట్ వాటర్తో స్నానం చేయడం కానివ్వండి, మసాజ్ చేయడం ద్వారా ఈ కండరాల్లో పేరుకుపోయినటువంటి లాక్టిక్ ఆమ్లం అనేది తగ్గుతుంది. ఓకేనా? సో వెరీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, కింద ఇచ్చినటువంటి కారకాల్లో సర్వీస్ రూపాల లింగ నిర్ధారణ అనేది దేని ద్వారా జరుగుతుందని ఇవ్వడం జరిగింది. సో సర్వీస్ రూపాల్లో లింగ నిర్ధారణ అనేది ఉష్ణోగ్రత అనే కారకం ద్వారా జరుగుతుంది. ఓకేనా? దీన్ని ఏమంటామంటే టెంపరేచర్ డిపెండెంట్ సెక్స్ డిటర్మినేషన్ అంటాం. దీన్నే టెంపరేచర్ డిపెండెంట్ సెక్స్ డిటర్మినేషన్ అంటాం. అంటే ఉష్ణోగ్రత ఆధారిత లింగ నిర్ధారణ అంటాం. మీరు మొసళ్ళు కానివ్వండి, నెక్స్ట్ తాబేళ్ళు కానివ్వండి, అవి పొదిగేటటువంటి సమయంలో వాటి యొక్క ఉష్ణోగ్రత ఆధారంగా అంటే గుడ్డు యొక్క ఎగ్ యొక్క ఉష్ణోగ్రత ఆధారంగా ఎగ్ యొక్క ఉష్ణోగ్రత ఆధారంగా మనం ఏం చేయొచ్చు అంటే అంటే టెంపరేచర్ ఆధారంగా మనం ఏం చేయొచ్చు అంటే అందులో ఉన్నటువంటిది ఆ ఎగ్లో ఉన్నటువంటిది మేలా ఫీమేలా అని ఐడెంటిఫై చేయొచ్చు. మేలా ఫీమేలా అని కూడా మనం ఐడెంటిఫై చేయొచ్చు. అధిక ఉష్ణోగ్రత ఉందనుకోండి, ఎక్కువ టెంపరేచర్ అంటే టెంపరేచర్ అనేది ఎక్కువ ఉంటే మనకి ఏమవుతుందంటే ఫీమేల్, టెంపరేచర్ అనేది తక్కువ ఉందనుకోండి, ఎగ్ యొక్క టెంపరేచర్ అనేది తక్కువ ఉంటే అది మేల్గా మనం చెప్తాం. సో దీన్ని ఏమంటామంటే టెంపరేచర్ డిపెండెంట్ సెక్స్ డిటర్మినేషన్ అంటాం. ఎగ్ యొక్క ఉష్ణోగ్రత బట్టి మనం ఏం చెప్తామంటే ఆ ఎగ్లో ఉన్నది మేలా ఫీమేలా అని కూడా మనం చెప్పొచ్చు. టెంపరేచర్ అనేది ఎక్కువ ఉంటే ఫీమేల్ అని చెప్తాం, టెంపరేచర్ అనేది తక్కువ ఉంటే మనం మేల్ అని చెప్తాము. సో నెక్స్ట్ చూడండి, ఫాక్స్కాన్ సంస్థ యొక్క పెట్టుబడికి సంబంధించి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఫాక్స్కాన్ సంస్థ ఎంత మొత్తంలో భారత్లో పెట్టుబడి పెట్టనుంది అంటే మనకి so one point five billion డాలర్లు వన్ పాయింట్ ఫైవ్ బిలియన్ డాలర్ల పెట్టుబడి అనేది పెట్టనుంది. సో ఈ సంస్థ అనేది దేనికి సంబంధించింది అంటే తైవాన్ దేశానికి సంబంధించింది. ఈ సంస్థ అనేది తైవాన్ దేశానికి సంబంధించింది. సో ఏం తయారు చేస్తుందంటే ఐఫోన్లోనే తయారు చేస్తుంది. ఏం తయారు చేస్తుంది? ఐఫోన్లోనే తయారు చేస్తుంది. సో దీని యొక్క ప్లాంట్లు అనేవి భారత్లో ఎక్కడ ఉన్నాయంటే తమిళనాడులో ఉన్నాయి, కర్ణాటకలో ఉన్నాయి, నెక్స్ట్ తెలంగాణలో కూడా ఉన్నాయి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. దీని యొక్క ప్లాంట్లు ఎక్కడెక్కడ ఉన్నాయని కూడా మనకి అడిగే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ లోహాల యొక్క చర్యాశీలత శ్రేణిలో మూలకాలను ఎలా అమర్చుతారు? సో లోహాల యొక్క చర్యాశీలత శ్రేణిలో మూలకాలను ఎలా అమరుస్తారంటే మనకి అవరోహణ క్రమంలో అమరుస్తారు. లోహాల చర్యాశీలత లేదా రియాక్టివిటీ సిరీస్కి సంబంధించి మనకి ఇది మూడోసారి క్వశ్చన్ అడగడం, ఇది మూడోసారి క్వశ్చన్ అడగడం గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. లోహాల యొక్క చర్యాశీలతలో మనకి అవరోహణ క్రమంలో పైనుంచి కిందికి చర్యాశీలత లేదా రియాక్టివిటీ తగ్గే క్రమంలో అమర్చడం జరుగుతుంది, తగ్గే క్రమంలో అమర్చడం జరుగుతుంది. సో పైన అత్యధికంగా చర్యాశీలత కలిగిన ఉంటాయి, ఏమంటే పొటాషియం, సోడియం ఉంటాయి. నెక్స్ట్ మధ్యస్థంగా చర్యాశీలత కలిగిన జింక్ కానివ్వండి, ఎఫ్ఈ ఉంటాయి. నెక్స్ట్ తక్కువ చర్యాశీలత కలిగినవి మనకి సిల్వర్ మరియు బంగారం, ఆరం ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ ఇదంతా కూడా చర్యాశీలత సిరీస్, ఓకేనా? రియాక్టివిటీ సిరీస్ అంటాం, చర్యాశీలత శ్రేణి అంటాం, గుర్తుపెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ టాప్ అనుకుంటే, ఇక్కడ బాటమ్ అనుకుంటే బాటమ్ అనుకుంటే మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి చర్యాశీలత అనేది తగ్గుతుంది, రియాక్టివిటీ అనేది తగ్గుతుంది. సో ఇక్కడ పొటాషియంకి సోడియంకి అధిక చర్యాశీలత, నెక్స్ట్ ఇక్కడ జింక్కి ఎఫ్ఈకి అంటే జింక్కి ఐరన్కి మధ్యస్థ చర్యాశీలత, నెక్స్ట్ సిల్వర్కి ఆరంకి సిల్వర్కి బంగారానికి తక్కువ చర్యాశీలత అనేది ఉంటుంది. సో చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి, మళ్ళీ అడిగే అవకాశం ఉంటుంది. Next carbon thirteen carbon thirteen isotopic పరమాణు ద్రవ్యరాశి ఎంత? కార్బన్ థర్టీన్ ఐసోటోపిక్ పరమాణు ద్రవ్యరాశి ఎంత అంటే థర్టీన్ ఏఎంయూలు, ఓకేనా? పదమూడు ఏఎంయూలు అంటాం, అటామిక్ మాస్ యూనిట్ అంటాం. ఏఎంయూ అంటే atomic mass unit, atomic mass unit అంటాం. సో ఓకేనా, పదమూడు ఏఎంయూలు ఉంటుంది. కార్బన్ థర్టీన్ ఐసోటోప్ యొక్క ద్రవ్యరాశి అనేది పదమూడు ఏఎంయూలు ఉంటుంది. నెక్స్ట్ చూడండి, మొక్కలలో లైంగిక ప్రత్యుత్పత్తి. మొక్కలు లైంగిక ప్రత్యుత్పత్తిని ఎందుకు జరుపుతాయి లేదా ఎందుకు ఎంచుకుంటాయని క్వశ్చన్ అనేది అడగడం జరిగింది. సో మొక్కలు అనేవి లైంగిక ప్రత్యుత్పత్తిని ఎందుకు ఎంచుకుంటాయంటే జన్యు వైవిధ్యం కోసం, జన్యు వైవిధ్యం కోసం ప్లాంట్స్ అనేవి ప్లాంట్స్ అనేవి మనకి లైంగిక ప్రత్యుత్పత్తిని లైంగిక ప్రత్యుత్పత్తిని ఎంచుకుంటాయి. సో ఎందుకంటే చూడండి, సో ఈ జన్యు వైవిధ్యం ఎందుకు జరగాలంటే మనకి పర్యావరణంలో వచ్చేటటువంటి పర్యావరణంలో వచ్చేటటువంటి మార్పులను మార్పులను ఎదుర్కోవడం కోసం మార్పులను ఎదుర్కోవడం కోసం ఈ జన్యు వైవిధ్యం అనేది అవసరం అవుతుంది. సో ఈ జన్యు వైవిధ్యం కోసం మొక్కలు ఏం చేస్తాయంటే లైంగిక ప్రత్యుత్పత్తిని జరుపుతాయి, లైంగిక ప్రత్యుత్పత్తిని జరుపుతాయి. నెక్స్ట్ చూడండి, ఎస్సీ ఎస్టీ సవరణ బిల్లు రెండు వేల ఇరవై రెండు దేనికి సంబంధించింది? ఓకేనా, సో ఎస్సీ ఎస్టీ సవరణ బిల్లు దేనికి సంబంధించిందంటే తమిళనాడులో ఉన్నటువంటి నరికురువన్ మరియు కురివిక్కరన్ నరికురువన్ మరియు కురివిక్కరన్ అనే కొండ జాతులను ఎస్టీ జాబితా అంటే షెడ్యూల్ తెగల జాబితాలో చేర్చడానికి పార్లమెంట్ చేసినటువంటి బిల్లే మనకి ఎస్సీ ఎస్టీ సవరణ బిల్లు. ఓకేనా, ఎస్సీ ఎస్టీ సవరణ బిల్లు దేనికి సంబంధించిందంటే తమిళనాడులో ఉన్నటువంటి తమిళనాడులో ఉన్నటువంటి Narikuravan Narikuravan very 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 important. ఏ ఎగ్జామ్లో అయినా అడగొచ్చు, ఎస్ఐపిసి కానివ్వండి, నెక్స్ట్ గ్రూప్ వన్ ఎగ్జామ్లో కానివ్వండి, గ్రూప్ టూ ఎగ్జామ్లో కానివ్వండి, కంపల్సరీ అడిగే అవకాశం ఉంటుంది. సో ఓకేనా, ఎస్సీ ఎస్టీ సవరణ బిల్లు రెండు వేల ఇరవై రెండు దేనికి సంబంధించిందంటే తమిళనాడులో ఉన్నటువంటి నరికురవన్ మరియు కురివిక్కరన్ కురివిక్కరన్ అనే తెగలను అనే తెగలను షెడ్యూల్ తెగల్లో ఎస్టీ జాబితాలో చేర్చడానికి సంబంధించిన పార్లమెంటు బిల్లు మనకి ఎస్టీ ఎస్టీ సవరణ బిల్లు, ఎస్సీ ఎస్టీ సవరణ బిల్లు రెండు వేల ఇరవై రెండుగా మనం చెప్తాము. నెక్స్ట్ పరమాణు సంఖ్య అనేది దేనికి సంబంధించింది? ఒక పరమాణు సంఖ్య అనేది దేనికి సంబంధించిందని మనకి క్వశ్చన్ అడగడం జరిగింది. పరమాణు సంఖ్య అనేది కేంద్రకంలో ఉన్నటువంటి ప్రోటాన్లకి సంబంధించింది. పరమాణు సంఖ్య అనేది కేంద్రకంలో ఉన్నటువంటి ప్రోటాన్లకి సంబంధించింది. Very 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 important. పరమాణు సంఖ్య అనేది ఒక పరమాణువులో ఉన్నటువంటి ప్రోటాన్ల సంఖ్య పైన ఆధారపడుతుంది. నెక్స్ట్ గ్లోబల్ హంగర్ ఇండెక్స్ నివేదికను ఎవరు ప్రచురిస్తారని క్వశ్చన్ అడిగారు. ఎవరు ప్రచురిస్తారంటే ఐర్లాండ్కి చెందినటువంటి concern world wide concern world wide అనే సంస్థ, నెక్స్ట్ జర్మనీకి చెందినటువంటి health hunger life health hunger life అనేటువంటి సంస్థ. ఈ రెండు సంస్థలు కలిసి ఈ రెండు సంస్థలు కలిసి గ్లోబల్ హంగర్ ఇండెక్స్ అనే నివేదికను ప్రచురించడం జరుగుతుంది. ఎప్పుడు ప్రచురిస్తారంటే సంవత్సరానికి ఒకసారి గ్లోబల్ హంగర్ ఇండెక్స్ అనే నివేదికను ఈ రెండు సంస్థలు కలిసి ప్రచురిస్తాయి. సో ఇందులో రెండు వేల ఇరవై ఐదులో ఈ గ్లోబల్ హంగర్ ఇండెక్స్లో మనకి భారత్ యొక్క ర్యాంక్ ఎంత అంటే నూట రెండు. భారత్ యొక్క ర్యాంకు నూట రెండు. సో ఇక్కడ పొరుగు దేశాలతో పోల్చినప్పుడు శ్రీలంక, నేపాల్, బంగ్లాదేశ్లతో పోల్చినప్పుడు భారత్ అనేది వెనుకబడి ఉంది, భారత్ అనేది వెనుకబడి ఉందని చెప్పొచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే భారత్లో చైల్డ్ వేస్టింగ్ అనేది అత్యధికంగా ఉంది. ప్రపంచంలోనే భారత్లో చైల్డ్ వేస్టింగ్ అనే ప్రాబ్లం అనేది అత్యధికంగా ఉంది. ఇక్కడ చైల్డ్ వేస్టింగ్ అంటే ఏంటంటే ఎత్తుకు తగ్గ బరువు లేకపోవడం. ఓకేనా? సో ఎత్తుకు తగ్గ బరువు లేనటువంటి పిల్లలు భారతదేశంలో ఎక్కువ ఉన్నారని ఈ నివేదిక చెప్తుంది. నెక్స్ట్ చూడండి, మనకి ఇండియా జస్టిస్ రిపోర్ట్ రెండు వేల ఇరవై ఐదులో ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం ఇది. ఇండియా జస్టిస్ రిపోర్ట్ రెండు వేల ఇరవై ఐదులో ప్రథమ స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రం కర్ణాటక. గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో దేని ఆధారంగా ఈ రిపోర్ట్ ఇస్తారంటే పోలీస్, జుడిషియరీ, జైలు మరియు లీగల్ ఎయిడ్ అనే నాలుగు స్తంభాల ఆధారంగా, నాలుగు అంశాల ఆధారంగా ఈ ర్యాంకులు అనేవి ఇస్తారు. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చిన్న రాష్ట్రాల విభాగంలో సిక్కిం తరచుగా అగ్రస్థానంలో నిలుస్తుంది. ఓకేనా, పెద్ద రాష్ట్రాల విభాగంలో కర్ణాటక, చిన్న రాష్ట్రాల విభాగంలో సిక్కిం అనేది అగ్రస్థానంలో ఉంది. ఇందులో ఇండియా జస్టిస్ రిపోర్ట్ రెండు వేల ఇరవై ఐదులో. ఓకేనా, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, అసంతృప్త సమ్మేళనం ఏది? క్రింది వాటిలో అసంతృప్త సమ్మేళనం ఏదని క్వశ్చన్ అడగడం జరిగింది. సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనకి ఫర్ ఎగ్జాంపుల్ నేమ్లోనే ఉంటుంది. సో ఇక్కడ ప్రోపీన్, ప్రోపీన్ అన్నారు, prop plus ene, prop plus ene. ఎప్పుడైనా నేమ్ చివర ఈన్ అనేది వచ్చింది అనుకోండి, నేమ్ చివర ఈన్ అనేది వస్తే దాంట్లో డబుల్ బాండ్ ఉందని అర్థము, డబుల్ బాండ్ ఉందని అర్థము. అది అసంతృప్త హైడ్రోకార్బన్, అసంతృప్త హైడ్రోకార్బన్ లేదా అన్సాచురేటెడ్, అన్సాచురేటెడ్ హైడ్రోకార్బన్ అని అర్థము, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొకటి తీసుకోండి, ప్రోపేన్. ప్రోపేన్ ప్రోపేన్ అనగానే మీకు ఏన్ గుర్తు రావాలి, ఏఎన్ఈ ఏన్. ఏన్ అంటే మనకి కార్బన్ కార్బన్ మధ్య సింగిల్ బాండ్ ఉందని అర్థము. సో ఇది సంతృప్త హైడ్రోకార్బన్, ఇదేంటంటే మనకి సంతృప్త hydrocarbon. Next propyne, propyne next ఏంటి మనకి ప్రోపైన్. ప్రోపైన్లో వైఎన్ఈ ఉంది. సో వైఎన్ఈ అంటే మనకి ఏంటంటే కార్బన్ కార్బన్ మధ్య ట్రిపుల్ బాండ్ ఉందని అర్థం. సో దీన్నే మనం ఏమంటామంటే అసంతృప్త హైడ్రోకార్బన్ అంటాం. కార్బన్ కార్బన్ మధ్య ట్రిపుల్ బాండ్ ఉంటే అసంతృప్త హైడ్రోకార్బన్ అంటాం. ఎప్పుడైనా కార్బన్ కార్బన్ మధ్య డబుల్ బాండ్ కానీ లేకపోతే ట్రిపుల్ బాండ్ కానీ ఉంటే ఆ కాంపౌండ్స్ని అసంతృప్త హైడ్రోకార్బన్లు అంటాం. లేదంటే కార్బన్ కార్బన్ మధ్య సింగిల్ బాండ్ ఉంటే వాటిని సంతృప్త హైడ్రోకార్బన్ అంటాం. సో పేరు చూడగానే మీరు ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ప్రోపేన్, ప్రోపేన్ అంటే ఏఎన్ఈ ఉందనుకోండి, ప్రోపేన్ అంటే ఏఎన్ఈ ఉంటే కార్బన్ కార్బన్ మధ్య సింగిల్ బాండ్ ఉందని అర్థం, అది సంతృప్త హైడ్రోకార్బన్ అని అర్థం, సంతృప్త హైడ్రోకార్బన్ అని అర్థం. సో ప్రోపీన్ అన్నాం అనుకోండి, ప్రోపీన్ అంటే సో ఇక్కడ ఈఎన్ఈ, ఈఎన్ఈ ఉంటే డబుల్ బాండ్ ఉందని అర్థం, అది అసంతృప్త హైడ్రోకార్బన్ అని అర్థం. నెక్స్ట్ ప్రోపైన్ వై అని ఉంటే అప్పుడు ట్రిపుల్ బాండ్ ఉందని అర్థం, అది కూడా మనకి అసంతృప్త హైడ్రోకార్బన్ అని అర్థం. ఒక కాంపౌండ్ ఇచ్చినప్పుడు దాని పేరు ఆధారంగా మీరు అది సంతృప్త హైడ్రోకార్బనా లేకపోతే అసంతృప్త హైడ్రోకార్బనా, దాంట్లో డబుల్ బాండ్ ఉందా, ట్రిపుల్ బాండ్ ఉందా లేదా సింగిల్ బాండ్ ఉందా అనేది ఈజీగా మీరు ఐడెంటిఫై చేయొచ్చు. ఏన్ అనేది ఉందనుకోండి పేరులో, సో దాన్ని విడదీస్తే ఏన్ ఉంటే సింగిల్ బాండ్ ఉందని, నెక్స్ట్ ఈన్ ఉంటే మనకి డబుల్ బాండ్ ఉందని, ఐన్ వై అని ఐన్ ఉంటే ట్రిపుల్ బాండ్ ఉందని అర్థం. డబుల్ బాండ్ ట్రిపుల్ బాండ్ ఉంటే అసంతృప్త హైడ్రోకార్బన్ అంటాం, సింగిల్ బాండ్ ఉంటే సంతృప్త హైడ్రోకార్బన్లు అంటాము. నెక్స్ట్ చూడండి, పీడనం వైశాల్యంపై ఎలా ఆధారపడుతుంది? సో ఎప్పుడైనా కూడా పీడనం అనేది వైశాల్యం పైన ఎలా ఆధారపడుతుంది అంటే చూడండి, పీడనం అనేది ఎప్పుడు కూడా వైశాల్యానికి విలోమానుపాతంలో ఉంటుంది. ఇక్కడ వైశాల్యం అనేది పెరిగితే పీడనం అనేది తగ్గుతుంది. నెక్స్ట్ వైశాల్యం అనేది తగ్గితే పీడనం అనేది పెరుగుతుంది. చూడండి, వైశాల్యం తగ్గితే పీడనం అనేది పెరుగుతుంది. సో అంటే విలోమానుపాతంలో ఉంటాయి, విలోమానుపాతంలో ఉంటాయి. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ అండి, పొటెన్షియల్ ఎనర్జీ కిందకి పడేటప్పుడు ఏ శక్తిగా మారుతుంది? సో చూడండి, పొటెన్షియల్ ఎనర్జీ అనేది ఎప్పుడైనా ఒక వస్తువు నిశ్చల స్థితిలో ఉన్నప్పుడు, ఒక వస్తువు నిశ్చల స్థితిలో పైన నిశ్చల స్థితిలో ఉన్నప్పుడు, ఒక గోడ పైన ఇలా ఉందనుకోండి, నిశ్చల స్థితిలో ఉన్నప్పుడు దాంట్లో పొటెన్షియల్ ఎనర్జీ ఉంటుంది, అంటే స్థితి శక్తి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రాయి అనేది మనకి పైనుంచి కిందికి నెట్టామనుకోండి, సో ఆ రాయి కిందికి పడుతున్నప్పుడు ఆ స్థితి శక్తి అనేది ఎలా మారుతుందంటే గతి శక్తి, కైనెటిక్ ఎనర్జీగా మారుతుంది. గుర్తుపెట్టుకోండి, పొటెన్షియల్ ఎనర్జీ కిందకి పడేటప్పుడు ఏ శక్తిగా మారుతుందంటే గతి శక్తి లేదా కైనెటిక్ ఎనర్జీగా మారుతుంది. ఒక వస్తువు అనేది పైనుంచి కిందకి పడుతున్నప్పుడు దాని యొక్క ఎత్తు, హైట్ అనేది తగ్గుతుంది కాబట్టి పొటెన్షియల్ ఎనర్జీ అనేది తగ్గుతుంది. నెక్స్ట్ దాని యొక్క వేగం అనేది పెరుగుతుంది కాబట్టి కైనెటిక్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు మిక్స్డ్ రిలేలో భారత్ ఏ పథకం సాధించింది? ఓకేనా? సో ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు మిక్స్డ్ రిలేలో భారత్ ఏ పథకం సాధించిందంటే స్వర్ణ పథకం సాధించింది. Very very important. Four into four hundred రిలేలో భారత జట్టు సంతోష్ కుమార్, రూపల్ చౌదరి, నిషాల్ టీకే, నెక్స్ట్ సుభాష్ వెంకట్ అనే వ్యక్తులతో బంగారు పథకాన్ని సాధించింది. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు మిక్స్డ్ రిలేలో భారత్ స్వర్ణ పథకాన్ని సాధించింది. సో ఏ రిలేలో? ఫోర్ ఇంటూ ఫోర్ హండ్రెడ్ అనేటువంటి రిలేలో స్వర్ణ పథకాన్ని సాధించింది. సో ఎవరెవరు పాల్గొన్నారంటే సంతోష్ కుమార్, రూపాల్ చౌదరి, విశాల్ టీకే, నెక్స్ట్ శుభ వెంకటేశన్. సో వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. సో ఇవి మనకి షిఫ్ట్ వన్లో ఉన్నటువంటి ఫోర్త్ డిసెంబర్ షిఫ్ట్ వన్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్. సో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో లైక్ చేయండి. సో అదేవిధంగా మన ఛానల్లో పీడిఎఫ్ అనేది కేవలం నైన్టీన్ రూపీస్కి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది, two fifty most important current అఫైర్స్తో. So ఆ పీడిఎఫ్ను కూడా తీసుకోవడానికి ట్రై చేయండి. మరొక వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.